రోజు 5 గంటకు లేవాలి, 5 గంటకు లేవాలి అని పడుకుంటున్నాను, కానీ 5 కాస్త 5:30 అయిపోయింది. ఇక దారుణం, ఈ రోజు 5:30 నుంచి 6కి వచ్చేసింది అనమాట. నా ముగ్గు పరిస్థితి చూసారా? నిన్న ఎంత బాగా ముగ్గు వేశాను, లేచి చూస్తే ఇలా అయ్యింది. ఏమైందని కూడా మీతో చెప్తాను. ఇక నేను నైట్ పాత్రలు అయితే కడగలేదబ్బా. ఇది నేను దాచిపెట్టుండొచ్చు, నేను కడిగేశానని కడిగేసి వీడియో తీసుండొచ్చు. కాకపోతే నాకు ఎందుకు అబద్ధం చెప్పాలంటేనే కొంచెం విసుగ్గా ఉంటుంది. అందుకే ఎందుకు దాచిపెట్టడం మీ దగ్గర అనేలాగా నేను కడిగే వీడియో కూడా తీసాను అనమాట. ఎందుకు కడగలేదంటే నిన్న 8 o'clockకే కరెంట్ ఆఫ్ అయిపోయింది. కరెంట్ ఎందుకు ఆఫ్ అయిందంటే వర్షం పడింది. వర్షం బోరని పడితేనే ఇక స్టార్ట్ చేసేస్తారు కదా కరెంట్ ఆఫ్ చేయడం, అలా ఆఫ్ చేసేసారనమాట. సరే కరెంట్ వస్తుంది వస్తుంది అని వెయిట్ చేస్తూ ఉన్నాను. వచ్చింది 9 o'clockకి అలా వచ్చింది. సరే ఇక కడిగేద్దాం అని కిచెన్ రూమ్ లోకి వెళ్ళడం, మళ్ళీ కరెంట్ ఆఫ్ చేయడం, మళ్ళీ కిచెన్ రూమ్ లోకి వెళ్ళడం, మళ్ళీ కరెంట్ ఆఫ్ చేయడం. ఇలా ఒక 5 నిమిషాలు కరెంట్ ఇస్తాడు, ఆఫ్ చేస్తాడు, కరెంట్ ఇస్తాడు, ఆఫ్ చేస్తాడు. అది కూడా కరెంట్ ఇచ్చినప్పుడు లైట్లు ఎలా వెలుగుతుందంటే, మనం ఈ దెయ్యం సినిమాలలో చూస్తాం కదా, దెయ్యం వస్తుందంటే సిగ్నల్ ఇస్తారే, బ్లింక్ అవుతూ మండుతుంది లైట్లు, అలా మండుతుందన్నమాట. ఎంతసేపు చూసినా అలానే మండుతుంది. ఇక లైట్లు కాస్త పోతుందేమో అని భయపడి మొత్తం లైట్లు ఆఫ్ చేసేసి పడుకునేద్దాం అని పడుకునేసాం. 10 o'clock దాకా వెయిట్ చేశాను. మంచిగా కరెంట్ అయితే ఈలేదు, లైట్లు పోతుందేమో అని భయపడి పడుకునేసాను. ఇక పొద్దునకి చూసుకుందామని చెప్పేసి ఇక 10 గంటలకి పడుకుని ఇక పొద్దునేకంతా లేచి మొత్తం పని చేసుకుందాం అని కళ్ళు మూసుకుంటున్నానో లేదో ఆ టైంలో ఒక చిన్న ఫోన్ వచ్చింది. అది కాస్త 11 అయిపోయింది. ఇప్పుడు నైట్ డైలీ 11 దాకా మేలుకుని ఉండడం సహజం అయిపోతుంది. మేము అప్పుడు 9 అంటే 9కి పడుకునేసేదాన్ని. ఇక ఎడిటింగ్, వాయిస్ ఇవ్వడం కాస్త నేను నైట్లోనే చూసుకుంటూ ఉంటాను. మధ్యాహ్నం కాకపోతే నైట్లో చూసుకుంటూ ఉంటాను. అది కూడా చేయలేదన్నమాట. ఇక చీకటిగా ఉంది ఏం చేస్తాంలే అనేలాగా పడుకున్నాను. అలా ఫోన్లో మాట్లాడుకుంటూ 11 దాకా ఉండిపోయాను అనమాట. అందుకే ఈరోజు మార్నింగ్ 6 o'clockకి లేవాల్సి వచ్చింది. డైలీ 11కే పడుకుంటున్నాను ఈ మధ్య, అయినా కూడా ఎందుకో ఈరోజు కాస్త నిద్రపోదాం అనేలాగా పడుకునేసాను. నీళ్లు పట్టే పని కూడా లేదు కాబట్టి లేచి చూస్తే ఇలా ఉంది, తెల్లారేపోయిందా ఈరోజు అనేలాగా లేసాను అనమాట. ఇక నా ముగ్గు పరిస్థితి ఎందుకు అలా అయింది అని కూడా మీకు చెప్తానన్నాను కదా. రాత్రి కుక్కలు వచ్చి పడుకునింది. సరే పోనీలే వర్షంలో తడుస్తుంది అని పడుకొని అని వదిలేస్తే దానికి ఎక్కడా తావే దొరకనట్టు ముగ్గు పైన వచ్చి మరి 2 కుక్కలు జగడాలు ఆడుకుంటూ ఉంది. సైలెంట్ గానే ఆడుకుంటుందా, బోర్ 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 అని అరుస్తుంది. కోపం వచ్చి కట్టెత్తి తరిమేశాను నైటే. మళ్ళీ వచ్చి పడుకుని ఉండాది. సరే పోనీ అని వదిలేశాను అనమాట. అందుకే నా ముగ్గు పరిస్థితి అలా అయ్యింది. పాపం ఇక అదేం చేస్తుంది, వచ్చింది కామ్గా పడుకుంటుందా, అది పడుకోదు, ఇంకేం చేయలేం కదా, అందుకని వదిలేశాను. ఇక లేసిందే వంట రూమ్లోకే వచ్చాను. పాత్రలు ఉంది కదా, ఈ రోజు మా ఆయనకి టిఫిన్ చేయాలి, అది కూడా మర్చిపోయి పాత్రలు కడుక్కుంటూ ఉన్నాను. సగం పాత్రలు కడిగిన తర్వాత మా ఆయనే వచ్చి అడిగారు, ఈ రోజు టిఫిన్ చేయవా అనేసి. అవును కదా టిఫిన్ చేయాలి కదా అని అడిగితే, సరే వదిలేసే నువ్వు కడుక్కో, నేను పోయి తింటానులే అనేలాగా చెప్పేశారు. సరేలే రబ్బా అనుకుని కామ్గా అయిపోయాను. కానీ పాపం వాళ్ళకి నచ్చిన టిఫిన్ చేసి పెట్టేసి ఉంటే పోయి ఉంటుంది. ఎందుకో నేను పాత్రలు కడగాలి పాత్రలు కడగాలి అంటూ నైట్ నుంచి అనుకుంటూ ఉన్నాను కాబట్టి టిఫిన్ చేయాలి అనే ధ్యాస మర్చిపోయాను అనమాట.
ఒక్కోసారి ఇంట్లో ఏమీ లేదు, టిఫిన్ ఏం చేయను రబ్బా అని అనిపిస్తే ఈ రోజుకి ఏం లేదు పో నేను చేయను అని చెప్పేస్తాను. కాకపోతే పిండి ఉంది, ఏమైనా చేసుండొచ్చు, సేమియా ఉంది, అన్నీ ఉనింది, నేనే మర్చిపోయాను. ఇక ఏం చేయలేం కదా, మర్చిపోయిన తర్వాత టైం కాస్త అయిపోయింది. ఇక వాళ్ళైతే సర్లే అని ఒప్పుకుని అక్కడ వెళ్ళి తిన్నారనమాట. ఇక నా ధ్యాస అంతా పాత్రల పైనే ఉన్నింది కాబట్టి పాత్రలు కడుక్కుంటూ ఉన్నాను. ఇక్కడ ఏమైందంటే పాత్రలు ఒకదానిపైన ఒకటి పెట్టేశాను కదా, రెండు పాత్రలు ఇరుక్కుపోయింది. నేను చాలాసేపు ట్రై చేసి అది రావడం లేదు. ఇక మన ఇద్దరూ ట్రై చేద్దాం అని అనుకున్నాను. మా చిన్నోడు వచ్చి నేను తీసిస్తానుండు అనేలాగా వచ్చి తీసాడు. పుటుక్కుమని వచ్చేసింది ఈజీగా. నాకే ఆశ్చర్యం, నిజంగా తీసేసినావా? నేను ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు ట్రై చేసి ఉంటాను, రాలేదు నాకు. సరే వీడు వచ్చి తీసిందే వచ్చేసింది. ఒకటే సంతోషం. నా మొహం చూడండి వెలిగిపోతుంది. ఈ రెండు గిన్నెలు ఒకటి లోపల ఒకటి మాటుకునేసింది.
ఈ రెండు ఇలా మాటుకునేసింది.
అలాగా తీసాను తీసాను ట్రై చేసినా రాలేదు.
మా చిన్నోడుగా తీసేసినాడు ఖచ్చితంగా.
మా బొడ్డోడు బాగా తీసి పెట్టేశాడు. ఆ బిడ్డకి ఆ టైంలో నువ్వు ఉండుమా నేను తీసిస్తాను అనే మాట అంటేనే సంతోషంగా ఉండింది. సరేరా మన ఇద్దరూ ట్రై చేద్దాము, నీ వల్ల కూడా కాదు అని నేను తక్కువ చేసేసాను. కాకపోతే వాడు ఎంత చక్కగా తీసేశాడో అని నా మొహం అలా వెలిగిపోతూ ఉందన్నమాట. ఇక పాత్రలు కడిగేసిన తర్వాత ఆల్రెడీ నైట్ అన్నం కొంచెం ఉంది, కాకపోతే పిల్లలకి సాలదు. నేను సద్దన్నమైన పిల్లలకి ఇచ్చేస్తాను, వాళ్ళు కూడా తినేస్తారు, నీళ్లు ఉప్పు వేసుకుని కూడా తినేస్తారు. కాకపోతే అన్నం సాలదని చెప్పేసి పిల్లలకి మాత్రం అలా అన్నం వండదాము అని చెప్పేసి అన్నానికి బియ్యం అయితే నానబెట్టాను. టిఫిన్ చేయడం, లంచ్ బ్యాగ్స్ కట్టడం ఆ పని అయితే పెట్టుకోలేదు. మధ్యాహ్నంకి ఇచ్చాం పిద్దాంలే అని చెప్పేసి అన్నం మాత్రం పెడుతున్నాను. సాంబారు అలాంటివి కూడా చేయలేదు. ఏం కల్పించానన్నది చూడండి. ఇక బెడ్లు కూడా ఒకటవ్వడానికి కారణం రాత్రి వర్షం పడడమే. ఎందుకంటే అలా లైట్లు మండుతూనే ఉండింది, పిల్లలు ఇద్దరు భయపడుతూ ఉన్నారు. ఇక వాళ్ళు వాళ్ళు సపరేట్గా పడుకుంటారు కాబట్టి నాకు ప్లేస్ చాలదు. అలా భయపడేటప్పుడు వదిలేసి మనం పడుకోలేం కదా, అందుకోసం మొత్తం ఒకటిగా చేర్చుకుని అందరూ బయటే పడుకునేసామన్నమాట. అందుకని బెడ్లు ఒకటైంది. ఇక నేను అందరూ ఫ్రేమ్లో బాగా పని చేసుకుంటూ ఉన్నా, కానీ మా చిన్నోడు ఆఫ్ చేసేసాడు వీడియోని. ఏంట్రా వీడియో ఆఫ్ చేసేసావు అంటే ఏమో నాకు తెలీదు అంటూ ఈజీగా చెప్పేశాడు. బాగునింది, ఛ మిస్ అయినామే ఆ వీడియో అనేలాగా ఉనింది. ముగ్గురు కలిసి బెడ్షీట్లు మడవడం, బెడ్షీట్లు వేయడం అవన్నీ చేస్తూ ఉన్నాం. కాకపోతే మా బుడ్డోడు తెలిసి తెలియకుండా వీడియోని ఆఫ్ చేసేసాడు. సర్లే ఇంకేం చేయలేం కదా అని చెప్పేసి ఇక వాకిలన్నీ కడుక్కుని ఇల్లు ఊడ్చుకుంటూ ఉన్నాను. ఇల్లు ఊడవడం అంటారా, మేము ఇల్లు తోస్తాం <laughs> అంటాము. చిన్నప్పుడు దీనికి ఒక పెద్ద స్టోరీయే ఉండేదన్నమాట. ఈరోజు ఇల్లు తోసినావా అని అడుగుతారు స్కూల్లో ఫ్రెండ్స్. ఆ తోసినామే అంటే ఎక్కడికి తోసేసి వచ్చినావు అంటారు. అంటే తోసేసేదంటే పైనుంచి కిందకి తోసేయడం అలా అంటారు. కాకపోతే ఇల్లు ఊడవడం అలా అనం మేము. ఇల్లు తోసినావా, ఇల్లు తోయ్ పోయి అంటాం, అలా అంటాం అన్నమాట మేము. అదొక పెద్ద కామెడీయే జరిగేది. మేము స్కూల్కి వెళ్ళినప్పుడు ఫ్రెండ్స్ మమ్మల్ని కింటలు చేస్తూ ఉంటారు. ఇల్లు తోసినావా, ఆ తోసేసినాం, ఆ తోయ్ తోయ్ బాగా తోసే, పైనుంచి కిందకి తోసే అంటూ అలా కామెడీ చేస్తూ ఉండేవాళ్ళు. అది ఇప్పుడు గుర్తుకొచ్చింది ఎందుకో మరి. చిన్నప్పుడు అలానే కిండల్ చేస్తూ ఉండేవాళ్ళు. మేము ఇల్లు తోస్తాం అంటాం కాబట్టి ఇల్లు ఊడవాలి అని ఎవ్వరు అనం మేము మామూలుగా.
అమ్మ వాళ్ళు కూడా ఇల్లు తోసేనైనా, ఈరోజు ఇల్లు తోసేనైనా అలా అంటారు, కానీ ఇల్లు ఊడువునైనా అని అనరు. ఒక్కొక్కరు అంటుంటే వినేవాళ్ళం. ఓ ఇల్లు ఊడువు అనాలనా, ఎక్కడికి ఊడుసుకుపోతారు అనేలాగా మేము కిండలు చేసేవాళ్ళం. ఇలాగనమాట ఒకరికొకరు కిండలు చేసుకునే వాళ్ళం. చిన్ననాటి జ్ఞాపకాలు కొన్ని కొన్ని గుర్తుండిపోతుంది. ఇలాంటి చిన్న చిన్న మాటలు మొత్తం గుర్తుండవు కదా, ఇలాంటివి ఏమైనా చిన్న చిన్న మాటలే గుర్తుండిపోతుంది. ఏమైనా మనం చిన్నపిల్లలుగా ఉండేటప్పుడే Enjoy అనే పదం మన లైఫ్లో Dictionary లో రాసి పెట్టుంటుందేమో. ఒక్కసారి పెళ్ళయిందో అన్నీ ఎగిరిపోతుంది తుస్సుమని. ఆ తర్వాత ఎలా ఉంటుందంటే అంతే, ఇక అయిపోయింది లైఫ్ అంతా అనేలాగా ఉంటుంది. ఏమున్నా గడిచిపోయిన కాలం అయితే తిరిగి రాదు. కాకపోతే ఉన్నన్ని రోజులు చాలా సంతోషంగా ఉండాలి. ఎప్పుడు చదువు చదువు అని చంపుతున్నారు అని అనుకోకుండా చదువుకోండి, చదువుతో పాటు Enjoy కూడా చేయండి. అలాని చెడు తిరుగుళ్ళంతా తిరగమని చెప్పడం లేదు. Enjoy అంటే ఫ్రెండ్స్తో పాటు ఇలాంటి చిన్న చిన్న కబుర్లు, కొన్ని ఫన్నీ అలాంటివి చేసుకోవాలి. కానీ మరీ తల్లిదండ్రుల్ని ఏమార్చి తిరుగుళ్ళంతా తిరగకూడదే. ఓకే, మళ్ళీ నేను చెప్పే మాటలు తప్పుగా కూడా తీసుకోకూడదు కదా, అందుకోసం అలా చెప్తున్నాను. ఓకే ఓకే, ఇక సోది ఎక్కువైపోయింది, మనమైతే పాయింట్కి అయితే వచ్చేద్దాం. ఇక ముగ్గు పెట్టడానికి అయితే వచ్చేసాను. ఈ ముగ్గు నేను చిన్నప్పటి నుంచి పెడుతూ ఉంటాను, అందుకనే మైండ్లో అలా కూర్చుండిపోయింది. నేను ఇక్కడికి వచ్చిన కొన్ని రోజులు ముగ్గు పెట్టడం ఆపేశాను. అంతకుముందు బాగా ముగ్గులు పెట్టేదాన్ని ఊర్లో ఉండేటప్పుడు. ఇక్కడికి వచ్చిన కొన్ని రోజులు ముగ్గు పెట్టడం ఆపేశాను. ఇంత చిన్న ప్లేస్లో ఏం ముగ్గు పెడతాంలే అనేలాగా. ఆ తర్వాత ప్రెగ్నెన్సీ ఉండింది. ఆ బద్ధకంలో కాస్త నేను ముగ్గులు పెట్టడమే మానేశాను కొన్ని రోజులు. నెలకో 2 నెలలకో ఊరికి వెళ్తూ ఉంటాం కదా, ఊరికి వెళ్ళినప్పుడల్లా నువ్వు ముగ్గు బాగా పెడతావు కదా, ముగ్గు పెట్టు అంటారు. కాకపోతే మర్చిపోయాను నేను ముగ్గులు పెట్టడం, ఎందుకంటే గ్యాప్ వచ్చేసింది కదా. సో చుక్కలు మాత్రమే గుర్తుండేది. ముగ్గు పెట్టాలంటే కొంచెం ఆలోచించి ఆలోచించి పెట్టేదాన్ని. ఏంటి నువ్వు ముగ్గు బాగా పెట్టేదానివి కదా, ఇప్పుడేం కావాలనే ఇలా పెడుతున్నావా అనేలాగా కూడా అన్నారు. కాకపోతే నిజంగానే నేను మర్చిపోయేదాన్ని. ఆ తర్వాత ఊరికి వెళ్తే ముగ్గు పెట్టాలి అనే ఒక ఆలోచనతోనే డైలీ ముగ్గులు పెట్టడం స్టార్ట్ చేశాను. చిన్న చిన్న ముగ్గులన్నా గుర్తుంటే వెళ్ళినప్పుడు ఆలోచించకుండా పెట్టుకోవచ్చు కదా అనేలాగా. ఆ తర్వాత యూట్యూబ్లో ముగ్గులు ఉంటుందని కొన్నేండ్లకి తెలిసిందనమాట. నాకు పెళ్ళైన కొన్నేండ్లకి తెలిసింది యూట్యూబ్ ఓపెన్ చేస్తే ముగ్గులు ఉంటుంది అనేసి. సరేలే ఇక మళ్ళీ గ్యాప్ వచ్చినప్పుడు ఇది యూస్ చేసుకుందాం అని మా చిన్నోడికి ప్రెగ్నెన్సీ టైంలో మళ్ళీ గ్యాప్ వచ్చి అలా మళ్ళీ ముగ్గులు చూసి చూసి వేసేదాన్ని, యూట్యూబ్లో చూసే వేసేదాన్ని. ఆల్మోస్ట్ అలానే పోతూ ఉండేది. పండగలకి పబ్బాలకి ఎక్కువ పోతాం కదా, మన పైన వేరే పెద్ద ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకునేస్తారు, పెద్ద పెద్ద ముగ్గులు వేస్తామని. ఇక అలాంటప్పుడు వాళ్ళ ఎక్స్పెక్టేషన్ ఎందుకు పాడు చేయడం అని ఇలా యూట్యూబ్లో చూసి చూసి పెట్టేదాన్ని. అప్పుడు ఎవరో అన్నారు, నువ్వు ముగ్గులు బాగా పెడతావనేసి ఓ తెగ ఫీల్ అయిపోతూ ఉంటారు మీ ఇంట్లో వాళ్ళు, నువ్వేంటి యూట్యూబ్లో చూసి పెడుతున్నావు అనేలాగా. ఏంటిది ఎంత చిన్న విషయానికి కూడా వీళ్ళు ఇంత రాదాంతరం చేస్తున్నారు అనేలాగా అనిపించింది. కాకపోతే అవునులే వీళ్ళ మాటలు మనం ఎందుకు వినాలి, వాళ్ళు అనుకుంటే అనుకొని, అవును నేను యూట్యూబ్లో చూసే పెడుతున్నాను ఏంటి ఇప్పుడు అనేలాగా చెప్పాను.
ఆ తర్వాత నాకే సరే మనం చిన్న చిన్న ముగ్గులను కూడా మరవకూడదు, మర్చిపోయాము, మన మెమరీ పవర్ని కొంచెం ఇంప్రూవ్ చేసుకుందాం అనేలాగా ఆ తర్వాత డైలీ ముగ్గు పెట్టడానికి అయితే స్టార్ట్ చేశాను. ఇప్పుడు కొన్ని కొన్ని ముగ్గులు అయితే స్టాండర్డ్గా నిలిచిపోయింది అలా మైండ్లో. అలాంటి స్టాండర్డ్ ముగ్గే ఈరోజు వేసిన ముగ్గు అనమాట. ఈ ఒక ముగ్గుకి ఎంత సోదా అనేలాగా మీరు అనుకోవచ్చు. కాకపోతే అప్పుడప్పుడు గుర్తుకొచ్చిన మాటలు అలా వదిలేస్తూ ఉంటాను. ఇక పిల్లలకైతే లంచ్ కట్టే పని లేదు, పొద్దున లేదు కాబట్టి వాళ్ళకి స్నాక్స్కి పపాయ అయితే కోస్తున్నాను. ఇక ఆ లోపలే అన్నం పెట్టేసి ముగ్గు వేయడానికి వెళ్ళాను, అది చూపిలేదు. అన్నం పెట్టేసి వెళ్ళాను. ఆ లోపలే అన్నం కూడా ఉడికిపోయింది. అన్నం వంచుతుంటే పిల్లలిద్దరూ డ్రాయింగ్ వేసుకుంటూ ఉన్నారు. అంటే మా పెద్దోడు కొంచెం బాగా వేస్తాడు, మా చిన్నోడు ఇప్పుడిప్పుడే నేర్చుకుంటూ ఉన్నాడు డ్రాయింగ్ వేయడానికి. కానీ బాగానే వేశాడు. వాడు వేసిన డ్రాయింగ్ నాకు బాగా నచ్చింది. సరే తెచ్చి చూపించాడు కలర్ అన్ని చేసిన తర్వాత. నేను కెమెరాకి చూపినా అని అడిగాడు. చూపించు అన్నాను. ఆ తర్వాత చిన్నోడు మాత్రం చూపిస్తే ఎలాగని చెప్పేసి పెద్దోడు ఈ 2-3 రోజులుగా డ్రాయింగ్ వేసిన డ్రాయింగ్స్ అన్ని పట్టుకుని వచ్చాడనమాట. నాది కూడా చూపిస్తాను మమ్మీ అంటూ. దానికెందుకు అంత పాలు మారుతున్నావు, తెచ్చి చూపించు అనేలాగా చెప్పాను. అలా చెప్పానో లేదో వాడికి ఒకటే సంతోషం. ఎందుకంటే వాడు ఎక్కువగా కార్టూన్ డ్రాయింగ్సే వేస్తూ ఉంటాడు. నేను తిడతాను, అదే వెయ్యకు, వేరేలాగా వెయ్యి, నీకు ప్రాక్టీస్ అవ్వాలి కదా, ఎప్పుడు చూసినా దాన్నే వేస్తుంటే బాగోదు అనేలాగా తిడతాను. అందుకోసం ఈరోజు సరే చూపించు అనగానే వాడి మొహంలో సంతోషం వచ్చేసింది. అమ్మే చూపించమనింది కదా అనేసి ఇక కెమెరాకు కూడా చూపించు మమ్మీ అంటూ చూపిమన్నాడు.
దానేనా చూపి
అదే చూపిస్తూ ఉన్నాను.
ఇంకా పేపర్ ఉంది కనబడిందా? కళ్ళు ముక్కు వేయాలి నాయన ఇంకా బాగా.
కళ్ళు ముక్కులు లేదు,
ఆహా, ఇది చూడు ఫేస్ ఏమీ లేనట్టుంది, కన్ను ముక్కు వేస్తే బాగుంటుంది.
కన్ను ముక్కు లేదు దాంట్లో. దాని నేను వదిలేసిన.
అది లేకపోయినా పర్లేదు మనం. అమ్మో ఈ పక్క ఉంది డ్రాయింగ్, ఇట్లా ఉండి అన్న చూపించేస్తా ఫస్ట్. వాడి కన్ను ముక్కు వేయాలి బాగా. అదొకటి. ఇట్లా ఏమంటారు దీన్నవి?
గో మాదరా కార్టూన్.
ఆహా, ఇట్లా కార్టూన్స్ డ్రాయింగ్ ఏమంటే మాత్రం బాగా వేస్తాడు. నాకే కొంచెం నచ్చదు, కాకపోతే ఇంకా డ్రాయింగ్ని ఎంకరేజ్ చేయాలనే చేస్తాను అనమాట. ఇది బాగుంది చూడు,
అది దగ్గరికి రావాలి కొంచెం.
ఇది బాగుంది కదా. హనుమాన్ స్కెచెస్ అన్నీ అయిపోయింది అది. ఓకే నైస్, వెరీ గుడ్. అవి చిన్న నూరా నూరా దగ్గర
అదండి రెండు, ఈ రెండు చినిగిపోయింది.
నేను పాపలో నింది.
దగ్గర పర్లేదురా, నువ్వే చూడు. ఏమిది ఏమిది?
ఇండిపెండెన్స్ డే.
ఇండిపెండెన్స్ డేకా? నెక్స్ట్ హనుమానా? ఇప్పుడు డ్రాయింగ్ నేర్చుకున్నాడు మా చిన్నోడు. చెప్పు ఇదేం డ్రాయింగ్ అని.
హనుమాన్.
ఆర్ట్ చూసి చెప్పు.
హనుమాన్.
Hanuman, very good, super.
నేను ఒకటి మర్చిపోయినాను.
దగ్గరికి రా.
అదే బండ ప్రొఫైల్ పెట్టుకున్నాను కదా, దాని ఎత్తే చూపి మనం.
సూపర్. వద్దు ఊరికే అదే. సరే హాయ్ చెప్పలకి, అందరికీ హాయ్ అను.
బాయ్.
వాళ్ళకొక సంతోషం, వాళ్ళు వేసిన డ్రాయింగ్ బాగుందని చెప్పేస్తే వాళ్ళకొక సంతోషం. పెద్దోడు నిజంగానే బాగా వేస్తాడు, చిన్నోడు ఇప్పుడిప్పుడే నేర్చుకుంటూ ఉన్నాడు. అది అవి వేసేది చూసి దాన్ని చూసి వేసుకుంటూ ఉన్నాడు. సో ఇద్దరు పిల్లలు అలా డ్రాయింగ్ అయితే వేశారు. బాగునిందా లేదా అన్నది తప్పకుండా కమెంట్లో తెలిపండి. వాళ్ళు కూడా కొంచెం సంతోషపడతారు కదా. ఇక స్నాక్స్కి అయితే పపాయ కట్ చేసి స్నాక్స్ అయితే ప్యాక్ చేసేసాను.
పిల్లలిద్దరూ స్నానానికి అయితే వెళ్ళిపోయారు. వాళ్ళు వచ్చేసరికి అన్నం అయితే రెడీ చేయాలి కదా. ఈ అన్నంలో ఉప్పు నీళ్లు వేసి ఇచ్చేసినా తినేస్తారు మా పిల్లలు, అలాంటివి ఏమి ఇబ్బంది అయితే లేదు. కాకపోతే అన్నంలో నేను ఇప్పుడు కరివేపాకు పొడి అయితే వేస్తున్నాను. ఇవి ఉందని ఎలాంటి సాంబార్ అయితే చేయలేదు, టిఫిన్ కూడా వద్దులే ఇవి కలిపిచ్చేద్దాం అనే ఒక ఐడియాతోనే ఇలా కలుపుతూ ఉన్నానన్నమాట. అమ్మ వాళ్ళు వచ్చారు కదా, అప్పుడు కొట్టిచ్చేసి వెళ్ళిందన్నమాట కరివేపాకు పొడి. అది అప్పుడప్పుడు ఇలా పిల్లలకి కలిపిచ్చేస్తాను, హెల్దీ ఫుడ్ కదా, సో అందుకనేసి వాళ్ళు కూడా ఇష్టంగానే తింటారు. దానికని నేను పెద్దగా టిఫిన్లు చేయాలి అని అనుకోను. మా ఆయన ఉంటే టిఫిన్ కంపల్సరీ, లేదంటే మాకైతే ఏదో ఒకటి తినేస్తాము. ఇక ఈ వీడియో కంటిన్యూషన్ నెక్స్ట్ రేపు చూద్దాము. మరీ లెంత్ అయిపోతే కూడా ఎవరు చూడరు వీడియోని, అందుకోసం ట్రిమ్ చేసేసాను. రేపైతే కంటిన్యూ చేద్దాం. ఈ వీడియో ఎలా ఉన్నింది అనేది తప్పకుండా కమెంట్లో తెలిపేయండి. నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.